ఆత్మీయ మిత్రులకు YGL talks channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అమ్మమ్మ కాలం నాటి దివ్య ఔషధం గురించి తెలుసుకుందాము. 4 తరాలుగా ఈ ఔషధము మేము ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకుంటూ ఉంటాము, ఉపయోగించుకుంటాము. అది ఎలా చేయాలో నేను వీడియోలో వివరంగా చూపించాను. ఈ ఔషధము అజీర్తికి, గ్యాస్కు, కడుపు ఉబ్బరానికి, ఆయాసంగా దమ్ముగా ఉంది, తిన్న ఆహారము అరగలేదు, జీర్ణం అవ్వలేదు అనుకున్నప్పుడు ఈ ఔషధాన్ని మనం సేవిస్తే మనకు చక్కగా హాయిగా రాత్రిపూట నిద్ర పడుతుంది, కడుపు ఉబ్బరము తగ్గుతుంది, గ్యాసు తగ్గుతుంది, అజీర్తి తగ్గుతుంది. చాలా చక్కటి మంచి దివ్య ఔషధము. ఇంకా ఊపిరితిత్తుల్లో ఉన్న కఫం కూడా కరిగిపోతుంది. ఈ ఔషధం గురించి మా అమ్మమ్మ మా అమ్మకి చెప్పారు, మా అమ్మ మాకు చెప్పారు, మేము మా పిల్లలకు నేర్పించాం. మనమందరూ ఆరోగ్యంగా ఉండాలని ఇది ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. ఇది చేసుకునే విధానం కూడా చాలా సులువు. మన వంటగదిలో ఉన్న వస్తువులతోనే దీనిని తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా ఉపయోగించాలో కూడా తెలుసుకుందాము. 8 నెలల పసికందు నుంచి ఈ ఔషధాన్ని ఉపయోగించుకోవచ్చు. పసికందులు కడుపు నొప్పితో ఏడుస్తున్నా మరియు మోషన్ రాకపోయినా, వాళ్ళు ఇబ్బందిగా ఉన్నా, కఫం పేరుకొని దగ్గుగా ఉన్న ఈ ఔషధాన్ని ఉపయోగిస్తే చక్కగా పనిచేసి పసికందులంతా ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ ఔషధము ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకుందాము. తల్లిపాలు పట్టే పసికందులకు ఉగ్గు గిన్నెలో కొంచెం తల్లిపాలు తీసుకొని 1 పించ్ అంటే ఒక్క చిటికెడు మాత్రం ఈ పౌడర్ అందులో కలిపి వాళ్లకు త్రాగిస్తే చక్కగా పనిచేస్తుంది. ఇలా వారానికి ఒక్కసారి చేస్తే మాత్రం చాలు. తర్వాత 2 సంవత్సరాల పిల్లల నుంచి 10 సంవత్సరాల పిల్లల వరకు రసమన్నంలో కూడా ఈ పొడి వేసి కలిపి తినిపించవచ్చు. లేదా నోట్లో 2 చిటికెలు వేసి మంచినీళ్ళు తాగించవచ్చు. ఇక పెద్దవారి విషయానికి వస్తే వీరు ఎప్పుడైనా దీన్ని స్వీకరించవచ్చు. పెద్దవారికి కూడా అజీర్తి అయినా, కడుపు నొప్పి వచ్చినా, ఊపిరితిత్తుల్లో కఫం పేరుకున్న దీనిని ఒక హాఫ్ టీ స్పూను నోట్లో వేసుకొని మంచినీళ్ళు తాగితే సరిపోతుంది. పెద్దవారైతే రోజుకు 2 సార్లు ఈ విధంగా చేయొచ్చు. ఈ వీడియో చూసి విన్నవారికి ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.